హైదరాబాద్లో మెట్రో కొత్త లైన్ కు సంబంధించి క్లారిటీ వచ్చేసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రూట్లో నాగోల్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు పద్నాలుగు కిలోమీటర్ల మార్గం ఏర్పాటు కానుంది. ఇదే రూట్లో పదమూడు స్టేషన్లు ఉంటాయి. మెట్రో అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న నాగోల్ మెట్రో దగ్గర మొదటి స్టేషన్తో ఈ రూటు మొదలవుతుంది. తర్వాత నాగోల్ చౌరస్తా, అల్కాపురి చౌరస్తా, కామినేని ఆసుపత్రి, ఎల్బీ నగర్, సాగర్ రింగ్ రోడ్డు, మైత్రీనగర్ స్టేషన్లుంటాయి. వాటి తర్వాత Karman Ghat, Champapet road, Owaisi hospital, D R D O, Hafeez Babanagar, చాంద్రాయణగుట్టలో metro స్టేషన్లు ఏర్పాటు చేస్తారు.